మనందరికీ తెలుసు హనుమంతుడు మహావీరుడు మరియు చాలా శక్తివంతుడు అని. ఆయన శక్తి ముందు ఎవ్వరూ నిలబడుకోలేరు. అస్సలు హనుమంతుడికి ఎంత శక్తి ఉందో తెలిపే ఒక కథ చెబుతాము వినండి. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. హనుమంతుడికి రావణుడికి మధ్య జరిగిన చేతి గుద్దుల పోటీ ఇది. మీరు హనుమాన్ భక్తుడైతే ఈ వీడియో మీకోసమే. హనుమాన్ లంకని ధ్వంసం చేసిన తరువాత రావణుడు హనుమంతుడిని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడు. ఈ ఒక్క వానరుడు నా లంకని ధ్వంసం చేసి సగం సైన్యాన్ని నాశనం చేసేశాడు. అస్సలు ఇతను ఎంత శక్తివంతుడు, ఇతనిని నేను ఓడించగలనా లేదా అని ఆలోచనలో పడతాడు. లేదు లేదు, నేనే ఎక్కువ శక్తివంతుడిని, ఈ హనుమంతుడిని నేను ముందే చంపేస్తే ఇక ఆ రాముడిని చంపడం చాలా సులువు అని హనుమంతుడిని వెతుకుంటూ ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటాడు. అలా అడవిలో వెతుకుతూ ఉండగా రాముడి పేరు మీద పాటలు పాడుతూ జపిస్తూ గట్టి గట్టిగా ఒక గొంతు వినపడుతుంది. ఆ గొంతు ఏ వైపు నుండి వస్తుందో ఆ వైపు రావణుడు పరిగెత్తుకుంటూ వెళతాడు. ఒక చెట్టు క్రింద హనుమంతుడు కూర్చొని రాముడిని జపిస్తూ పాటలు పాడుతూ ఉంటాడు. ఆ పాటను విని రావణుడు కూడా పులకరించిపోయి మెల్లగా కింద కూర్చొని కళ్ళు మూసుకొని పాటను వింటూ జపిస్తాడు. హనుమాన్ పాటని ముగించి కళ్ళు తెరిచి చూడగా తన ఎదురుగా ఆ రాక్షసుల రాజు అయిన రావణాసురుడు కూర్చొని భజన వింటూ ఉంటాడు. అప్పుడు హనుమంతుడు, ఏం రావణ, నా స్వామి భజన అంతగా నచ్చిందా అని వెతకారంగా అంటాడు. రావణుడు కళ్ళు తెరిచి చూడగా రాత్రి అయిపోయి ఉంటుంది. రావణుడికి అర్థం అవ్వదు, రాముడి భజన వింటూ సమయం ఎంత అని కూడా మర్చిపోయానా అని. అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు, రావణ, నా మాట విను, ధర్మానికి విరుద్ధంగా వెళ్ళకు, సీతమ్మ తల్లిని నా రాముడికి అప్పగించి లొంగిపో, నా రాముడు నిన్ను క్షమిస్తాడు, ఆ తరువాత ఇద్దరం రామనామాన్ని జపిస్తూ బ్రతికేద్దాం అని అంటాడు. రావణుడు కోపంతో, ఓ వానరా, నేను ఇక్కడికి నీ పిచ్చి భజనలు వినడానికి రాలేదు, నేను నీతో యుద్ధం చేయడానికి ఇక్కడికి వచ్చాను అని అనగా హనుమంతుడు నవ్వుతూ, యుద్ధమా, నీతోనా? యుద్ధం యుద్ధ భూమిలో చేసుకుందాంలే రావణ, నా ప్రభువే నిన్ను చంపాలి కదా, ఇప్పుడు పొరపాటుగా నిన్ను నేను చంపేస్తే నీకే సిగ్గుచేటు అని అంటాడు. రావణుడు కోపంతో, అది కూడా నిజమే, నేను నిన్ను నీ రాముడి దగ్గర అతని కళ్ళ ముందే చంపాలి, ఇలా ఎవ్వరూ చూడకుండా ఇక్కడ నిన్ను చంపితే లాభం లేదు, కానీ ఇప్పుడు నీకు ఒక సవాలు విసురుతున్నా హనుమా, ఒక గుద్దు నువ్వు నన్ను గుద్దు, ఆ తరువాత నేను నిన్ను గుద్దుతాను, అంతే, ఎవరు అయితే నిలబడుకొని ఉంటారో వాళ్ళే ఈ పోటీలో గెలిచినట్లు అని హనుమంతుడితో రావణుడు అంటాడు. అప్పుడు హనుమంతుడు, అవునా, సరే నేను ఒప్పుకుంటున్నాను, కానీ దీనివల్ల లాభం ఏంటి, గెలిచిన వారికి ఏమి లభిస్తుంది అని అడుగుతాడు. ఎవరు అయితే ఓడిపోతారో వాళ్ళు యుద్ధ భూమిలో సేనతో యుద్ధం చేయకూడదు అని అనగా దానికి ఇద్దరు అంగీకరిస్తారు. హనుమంతుడు, సరే అయితే మొదటిగా నువ్వు నన్ను గుద్దు అని అంటాడు. రావణుడు నవ్వుతూ, ఎందుకు వానరా, నేను మొదటిగా నిన్ను గుద్దితే నువ్వు మళ్ళీ లేవలేవు, బహుశా చనిపోతావు అని రావణుడు నవ్వుతూ హేళన చేస్తాడు. అప్పుడు హనుమంతుడు నవ్వుతూ, లేదు లేదు రావణ, మొదటిగా నేను నిన్ను కొడితే నువ్వు తప్పకుండా కింద పడిపోతావు, ఆ తరువాత నువ్వు నన్ను కొట్టే శక్తి కూడా నీకు ఉండదు అని అంటాడు. నీకు ఇంత గర్వమా అని రావణుడు కోపంతో తన విశ్వరూపమైన పది తలలు పది చేతుల్లోకి మారి మొత్తం శక్తి తన చేతుల్లోకి తెచ్చుకొని అతి వేగముగా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్క గుద్దు హనుమంతుడిని ఛాతీ పైన గుద్దుతాడు. అప్పుడు హనుమంతుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ ఉంటాడు. ఆ దెబ్బ నుండి వచ్చిన శబ్దానికి చుట్టుప్రక్కల ఉన్న చెట్లు గుట్టలు అన్ని పడిపోతాయి. సముద్రం అలలు కూడా వేగముగా కొట్టుకుంటాయి. భూమి కూడా దద్దరిల్లిపోతుంది. రావణుడు నవ్వుతూ కళ్ళు తెరిచి చూడగా హనుమాన్ తన గద భుజం మీద పెట్టుకుని నవ్వుతూ రావణుడి వైపు చూస్తుంటాడు. రావణుడు ఆశ్చర్యపోయి దిక్కుతోచక బెంబేలెత్తిపోతాడు. ఏంటి ఇది, నేను నా శక్తి మొత్తం ఉపయోగించి కొట్టినా కూడా ఈ వానరం ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదా అని. ఇదే దెబ్బ ఎవరికైనా పడి ఉంటే ఈ సమయానికి పరలోకానికి వెళ్లి ఉండేవారు. అస్సలు ఎంత బలం ఉంది ఈ వానరానికి అని ఆశ్చర్యపోతూ హనుమాన్ వైపు చూస్తూ, ఏం వానరా, నేను నిన్ను కొట్టిన దెబ్బకి నీ లోపల ఎముకలు అన్ని నుజ్జు నుజ్జు అయిపోయి ఉంటాయే, లోపల నొప్పి ఉన్నా బయటికి మాత్రం నవ్వుతూ ఉన్నావా అని నవ్వుతూ హేళన చేస్తాడు. అప్పుడు హనుమంతుడు, నాకేం బాగానే ఉందే, అస్సలు నా మీద ఏదో ఈగ వాలినట్లు అనిపించింది అంతే. ఓహో, ఈ ఈగ నీ చేతి దెబ్బనా, ఇదేనా నీ పూర్తి శక్తి? శబాస్ రావణ శబాస్, ఈ శక్తితో నా రాముడి పైన యుద్ధానికి దిగుతావా? రావణుడు భయంతో ఇప్పుడు ఈ వానరుడు నన్ను కొడితే నేను చనిపోతానా అని భయపడుతూ శివుడిని తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడు హనుమాన్, సరే ఇక నా వంతు, ఇప్పుడు నేను గుద్దుతాను అని తన గద కింద పెట్టి తన పూర్తి శక్తి సేకరిస్తూ ఉండగా శివుడు భయపడుతూ హనుమంతుడితో ఇలా అంటాడు, పుత్రా వద్దు వద్దు, నువ్వు కాని పూర్తి శక్తి ఉపయోగించి ఇప్పుడు రావణుడిని గుద్దినావే అనుకో, ఇక ఈ రామజన్మకి అర్థం ఉండదు. దయచేసి నీ శక్తిలో కేవలం ఒక్క శాతం కూడా కాదు, అర్ధ శాతం ఉపయోగించు చాలు. అది కూడా రావణుడు భరించలేడు, నేను అతనికి రక్షణ కవచం ఇచ్చి కాపాడతాను అని అంటాడు. సరే తండ్రి అని హనుమంతుడు తన శక్తిలో ఒక శాతంలో అర్ధ శాతం ఉపయోగించి రావణుడి ఛాతీ మీద గుద్దుతాడు. ఆ దెబ్బకి రావణుడు వంద మైళ్ళ దూరంలో ఎగిరి పడతాడు. హనుమాన్ ఇది చూసి, వామ్మో, ఈ రావణుడు చనిపోయాడా ఏంటి, మూర్చిపోయినట్లు పడిపోయాడే, నేను చంపేశానా ఏంటి అని కంగారు పడతాడు. రావణుడు కొద్ది సమయానికి కళ్ళు తెరుస్తాడు. శరీరంలో కొన్ని ఎముకలు విరిగిపోయి ఉంటాయి. రావణుడు లేవలేక లేవలేక లేచి కూర్చున్నాడు. ఇదా ఈ వానరుడి పూర్తి బలము అని గజగజ వణుకుతూ భయపడిపోతాడు. అప్పుడు హనుమాన్ వచ్చి, రావణ లెగు, నేను ఏమీ నిన్ను గట్టిగా కొట్టలేదు, నేను కేవలం ఒక్క శాతంలో అర్ధ శాతం ఉపయోగించి కొట్టాను అంతే, దానికే ఇలా మూర్చిపోయావు. ఇక నేను పూర్తి బలం ఉపయోగిస్తే ఇక నీవే అర్థం చేసుకో నీ బ్రతుకు ఏంటో అని అంటాడు. రావణుడు ఆశ్చర్యపోయి, ఏంటి ఇది నీ పూర్తి శక్తి కాదా అని హనుమంతుడి వైపు చూడగా హనుమాన్ శివుడిలాగా రావణుడి కళ్ళకు కనపడతాడు. రావణుడు మహాదేవా మహాదేవా అని కలవరిస్తూ అలాగే లేచి వెనక్కి తిరగకుండా లంకకి పారిపోతాడు. ఇది హనుమంతుడికి ఉన్న బలం. అందుకే హనుమంతుడిని అతులిత బలరాముడు అని పిలుస్తారు. అంటే అంతులేని బలం కలిగిన వాడు అని అర్థం. హనుమాన్ అంటే మీకు ఇష్టం ఉంటే జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. జై బజరంగ్ బలి.